మంగళగిరి నియోజకవర్గ ప్రజల ఆరోగ్య భద్రతకు భరోసాగా నిలుస్తున్న నారా లోకేష్ గారు. అందరికీ ఆరోగ్యమస్తు, ఇంటింటికి శుభమస్తు. ఇది తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ గారి లక్ష్యం. ఈ లక్ష్యాన్ని ఆలోచనలతో సరిపెట్టకుండా దాన్ని కార్యరూపంలోకి తీసుకొచ్చారు నారా లోకేష్ గారు. డబ్బులు లేక సకాలంలో సరైన వైద్య సదుపాయాలు అందక ఏ ఒక్క పేదవాడు అనారోగ్యంతో బాధపడకూడదు అన్న ఉద్దేశంతో అత్యాధునిక సేవల్ని మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు నారా లోకేష్ గారు. సంజీవిని ఆరోగ్య రథం, సంజీవిని ఆరోగ్య కేంద్రాల్ని నెలకొల్పి మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు అత్యాధునిక వైద్య సేవలు, అలానే ఉచిత మందులు పంపిణీతో ప్రతి పేదవాడి ఇంట్లో ఆనందాన్ని నింపుతున్నారు నారా లోకేష్ గారు. సంజీవిని ఆరోగ్య రథం మంగళగిరి నియోజకవర్గ గ్రామీణ ప్రాంత ప్రజలకు మొబైల్ హాస్పిటల్ అనే కాన్సెప్ట్ ద్వారా సంజీవిని ఆరోగ్య రథాన్ని కార్యరూపం తీసుకొచ్చారు నారా లోకేష్ గారు. ఈ సంజీవిని ఆరోగ్య రథంలో ఒక జనరల్ ఫిజిషియన్ అయినటువంటి doctor, qualified pharmacist, female nurse, compounder వైద్య సేవలు అందిస్తూ ఉంటారు. ఈ సంజీవిని ఆరోగ్య రథంలో వెల్ అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్తో పాటు 200 రకాల రోగ నిరోధక పరీక్షలు చేయటము, ఆక్సిజను, నెపులైజరు, ఎమర్జెన్సీ ట్రీట్మెంట్కి అవసరమైనటువంటి ఎక్విప్మెంట్ అంతా కూడా నారా లోకేష్ గారు ఆయన సొంత డబ్బులతో ఏర్పాటు చేశారు. సంజీవిని ఆరోగ్య రథం ఏ ఏ ప్రాంతాల్లో సేవలు అందిస్తుంది, ఏ ఏ సమయంలో ప్రజలకు అందుబాటులో ఉంటుంది అనేది ముందస్తుగానే ఆ సంజీవిని ఆరోగ్య సమాచారం ఆ గ్రామ ప్రజలకు అందచేయటం జరుగుతుంది. గత సంవత్సరం 2023 ఆగస్టు 16వ తారీఖున మంగళగిరి టిప్పర్ల బజార్లో సంజీవిని ఆరోగ్య కేంద్రం నారా లోకేష్ గారి చేతుల మీదుగా ప్రారంభమైంది. అక్టోబర్ 20వ తారీఖున తాడేపల్లిలో మరో సంజీవిని ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సంజీవిని ఆరోగ్య కేంద్రాల్లో కూడా 200కు పైగా రోగ నిర్ధారణ పరీక్షలు, అలానే అత్యవసర ఆరోగ్య సేవలు, ఉచితంగా మందులు పంపిణీ చేయటం జరుగుతుంది. ఈ వైద్య సేవలన్నీ కూడా పేదలకు పూర్తిగా ఉచితంగా అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ సంజీవిని ఆరోగ్య కేంద్రాల్లో కూడా అత్యాధునికమైనటువంటి వెల్ అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్, ఆక్సిజన్, నెపులైజర్స్తో పాటు ఎమర్జెన్సీ ట్రీట్మెంట్కి కావాల్సిన పరికరాలన్నీ కూడా నారా లోకేష్ గారు ఆయన సొంత డబ్బులతో, ఆయన సొంత ఖర్చులతో ఏర్పాటు చేశారు. సంజీవిని ఆరోగ్య కేంద్రాల్లో ఒక qualified general physician doctor, qualified pharmacist, female nurse, compounder అందుబాటులో ఉండి వైద్య సేవలు అందిస్తూ ఉంటారు. సంజీవిని ఆరోగ్య రథం, సంజీవిని ఆరోగ్య కేంద్రాలు ప్రారంభించిన అతి కొద్ది కాలంలోనే ఇప్పటి వరకు మంగళగిరి నియోజకవర్గ ప్రజలు దాదాపు 50,000 మందికి అత్యాధునిక వైద్య సేవలు అందించారు. సహజంగా నాయకులు, రాజకీయ నాయకులు మేము అధికారంలోకి వస్తేనో, మా పార్టీ గెలిచి అధికారంలోకి వస్తేనో మా నియోజకవర్గ ప్రజలకి మేము ఏమి సేవలు చేయగలుగుతామని ఆలోచించటం సహజం. నారా లోకేష్ గారు దీనికి భిన్నంగా 2019 ఎలక్షన్లో మంగళగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసిన నారా లోకేష్ గారు ఓడిపోయినా ప్రజలకి సేవ చేయాలన్న ఆలోచనని మాత్రం ఆయన విడిచిపెట్టలేదు. ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారికి 28 రకాల సంక్షేమ పథకాలు అందజేస్తూనే ఉన్నారు. ఈ రోజున మంగళగిరి నియోజకవర్గ ప్రజల ఆరోగ్య భద్రతకు భరోసాని కల్పిస్తున్నారు నారా లోకేష్ గారు.